హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore.
చిట్టి పునుగుల recipe ఎలా చేయాలో చూసేద్దాం. ఇవి హోటల్ స్టైల్లో చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇందులో ఇంకేం అవసరం లేదు. మినప్పిండి అలాగే బియ్యం పిండి ఈ రెండు అయితే సరిపోతుందన్నమాట. ఇక లేట్ చేయకుండా ఈ చిట్టి పునుగుల recipe ఎలాగో చూసేద్దామా. ముందుగా దీనికోసం మినపగుండ్లు నానబెట్టుకోవాలి. నీళ్ళు పోసి నీట్గా కడిగి 2-3 సార్లు నానబెట్టుకోండి. 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. లేదా ఈ మార్నింగ్ టైంలో నానబెట్టుకుంటే ఈవినింగ్ టైంలో గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకొని గ్రైండ్ చేసుకొని ఉంచుకోండి. చూసారు కదా, ఈ విధంగా నేను పిండిని గ్రైండ్ చేసి పెట్టాను. ఇందులో బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. నాకు ఈ మినప్పిండికి కప్పుంబావు వరకు బియ్యం పిండి పట్టింది. ఇలా ఫింగర్స్తో చక్కగా బాగా కలపండి. మనం ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ పిండి రెడీ చేసి పెట్టుకోవాలి, లేదా మార్నింగ్ చేసుకోవాలంటే ఈవినింగే రెడీ చేసి పెట్టుకుంటే చక్కగా చిట్టి పునుగులు వేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్స్గా కూడా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, నేను ఈవినింగ్ టైంలో పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే ఇలా చక్కగా పొంగి ఇది పులుస్తుందన్నమాట పిండి అనేది. ఇందులో సాల్ట్ వేసుకొని ఇంకోసారి చక్కగా కలిపేసేయండి. ఫింగర్స్తో ఇలానే అనుకున్న చక్కగా ఈ పునుగు అనేది పొంగిపో మంచిగా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ కళాయిలో నూనె పోసేసి నూనె హీట్ ఎక్కిన తర్వాత ఈ పునుగులు వేసేసుకోవటమే. ఈ చిట్టి పునుగులు కలర్ మారిన తర్వాత, అంటే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవటమే. నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇదే విధంగా వేసేసుకోండి. అంతేనండి, చిట్టి పునుగులు రెడీ అయిపోయినట్టే. ఇక నెక్స్ట్ ప్లేట్లోకి తీసేసుకోవటమే. దీనికి పల్లీ చట్నీ అలాగే టమాటా చట్నీ, నువ్వుల కారపొడి తీసుకున్నాను. అంతేనండి, చిట్టి పునుగులు రెడీ అయిపోయినట్టే. ఈ recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.